అలా కొన్నాళ్ళు వెంటబడ్డాక తన రేంజర్ రూవర్కి నా రేంజర్ సైకిల్కి సూట్ అవ్వక మిడిల్ డ్రాప్ అయ్యాను బాధలో మందు కొడదామంటే ఫ్రెండ్స్ లేక ఫ్లైట్ టికెట్లు డబ్బులు లేక షిప్లో ఇండియాకి షేర్ ఆటోలో ఇంటికి వచ్చాను ఇప్పుడు చెప్పండి అలాంటి నా వన్ సైడ్ లవ్ స్టోరీని షేర్ చేసుకుంటే కామెంట్సే కానీ లైక్స్ రావు కదండి కథలు చెప్తున్నా వింటుంది కదా అని నన్ను పుష్కరాలు చూసావా అబ్బాబే మొన్నే పార్టీలో ఫస్ట్ టైం చూశాను యూరోప్ వచ్చి కలిసావా యూరోప్ ని మ్యాప్ లో చూడటం తప్ప దాని గురించి పది ఐడియా లేదండి మరి తనకేంటి అలా చెప్తున్నావు ఈ మ్యాచ్ క్యాన్సిల్ చేద్దామని ఏ అమ్మాయి మంచిది కాదా నేను మంచి కాదండి ఆ అమ్మాయి బంగారం నాలాంటి ఏదో వల్ల అమ్మాయి లైఫ్ స్పైల్ అవ్వకూడదని మరి నా పేరు ఎందుకు వాడా వేరే ఏ అమ్మాయి పేరు చెప్పినా అడ్డంగా దొరికేస్తానని అదే సీఎం కూతురు పేరు చెప్తే క్వశ్చన్ చేసే ధైర్యం ఎవరికి ఉండదని నేను హర్ట్ అయి హార్ట్ కి తీసుకుంటే బ్యూటీ విత్ బ్రెయిన్స్ వెరీ రేర్ కాంబినేషన్ పైగా మీరు నా దాంట్లో పెద్దగా పట్టించుకోరు కదా మా నాన్న సీరియస్ గా తీసుకుంటే ఏమండి బేసిక్ గా నాకు స్టైల్ ఉంది ఎదుటి వాళ్ళ రియాక్షన్ బట్టి నా యాక్షన్ ఉంటుంది నువ్వు చాలా తేడా అదే నాకు మిగతా వాళ్ళకు ఉన్న తేడా నాకు మిగతా వాళ్ళకు ఉన్న తేడా ఐ లవ్ యు నువ్వు కరెక్ట్ గానే విన్నా గెట్ రెడీ టు గెట్ ఇంటూ మై లైఫ్ మీరా గారు మీకు నా గురించి పూర్తిగా తెలియదు అన్ని ఒకేసారి తెలుసుకోవాల్సిన అవసరం లేదు తెలుసుకుంటాను నా గోలు నా గోల వేరండి కానీ ఇక్కడ నుంచి నా గోల్ గోళ నువ్వే నేను ఎప్పుడు ఎలా ఉంటానో నాకే తెలియదు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఒకేలా ఉండేవాళ్ళంటే నాకు మహచ్చు రాకు ఐఎమ్ వైల్డ్ యూ హ్యావ్ నో ఐడియా అబౌట్ మీ వెయిట్ ఫర్ మై డాడ్స్ కాల్ Jeutaru de pedi! Jeura! Jeutra i daritro, CM gar kuturu nigi propose cheyite ఏ అబద్ధాలు చెప్పి పడేసావురా అమ్మాయిని అబద్ధాలు చెప్పలేదు అర్జున అన్ని నిజాలే చెప్పాను పడిపోయింది శాస్త్రి గారు శాస్త్రి గారు శాస్త్రి గారు మీరు అలా చేయకూడదండి ఒరేయ్ నీకు దండం పెడతాను నీ ఫ్యూచర్ ప్లాన్ ఏంటో చెప్పరా ఫ్యూచర్ ని ప్లాన్ చేయకూడదు శాస్త్రి గారు ఎంజాయ్ చేయాలి దీని అబ్బాయి జీవితం బ్రహ్మచర్యమా నా బ్రహ్మచర్యమా శాస్త్రాలను యాభై ఏళ్లుగా బ్రహ్మచర్యంతో స్త్రీలను పక్కన పెట్టాను రా నా గెలిట నేనే తిప్పుకున్నాను రా రోజు నుంచి నా పేరు శాస్త్రీలో సేవ ఉండదు ఓన్లీ స్త్రీ ఉంటది స్త్రీ నువ్వెక్కడా శాస్త్రి గారు ఐఎమ్ కమింగ్ ఎవరాది పంతులు అయ్యో రాజధాని కోసం భూమిని కోల్పోయిన రైతులాగా ఎలా అయిపోయారు ఏంటండి ఏం చెప్పమంటారు పంతులు గారు వాడిచ్చిన షాక్ కి అన్నయ్య ఇంట్లో నుంచి ఎంటేశాడు దేవుడా అందుకే పగటి పూట వాటర్ క్యాన్లు వేసుకుంటూ రాత్రులు అమీరిపేటలో ఇడ్లీ వేసుకుంటున్నాను మరి ఫ్యామిలీ అండి నా పిల్లమేమో పొట్లాలు కడుతుంది పిల్లలేమో ఏమో చట్నీలు వేస్తున్నారు పంతులు గారు మా హోటల్లో చట్నీ బాగుంటదో ఒకసారి ట్రై చేస్తారా ఏమిటండి మీకు కర్మ నేను అప్పటికీ చెప్తూనే ఉన్నాను ఇది రియల్ స్టోరీ చిత్తప్ప గారు అని నా మాట విన్నారా వినకుండా ఇలా ఇలా చిటికలేసుకుంటూ ఇది నా వంటి స్టోరీ నాకు నచ్చిన స్టోరీ అని నచ్చిపోయారు అయినా ఏమిటి దరిద్రం ఊరెళ్ళి పోవచ్చు కదా ఊరు కూర్చుని గేదెలా తయారయ్యావు ఇంకా నీకు బుద్ధిరాలా ఒకసారి హీరో అవుతామని ఊరు వదిలి వచ్చాక ఏ ముఖం పెట్టుకుని నడమంటావు ఎలా నడమంటావు పంతులు గారు టాలీవుడ్ మనకి చాలా ఇచ్చింది మనం కూడా ఎంతో కొంత తిరిగివ్వాలి కదా లేకపోతే లావ్ అయిపోతాం అంటే ఇండస్ట్రీని దత్త తీసుకున్నట్టేనా దత్త తీసుకోవడం అంటే రెండు కాంబినేషన్లు రెండు రేపు సీన్లు చేసి వెళ్ళిపోతాను అనుకున్నావేమో వాణ్ణి నిన్ను అన్నయ్యని మొత్తం అందరినీ దత్త తీసుకున్నాను ఎవరిని వదిలిపెట్టను మీ అందరికి నేను హీరోగా చేసి బాహుబలి త్రీ చూపించే వెళ్తాను ఉంటానయ్యా పంతుడు క్యాన్ వేసుకుని ఇంటికి ఇడ్లీ పిండి తీసుకెళ్ళాలి ఓరి శ్రీమంతుడా One minute. Yeah. పూల దగ్గర కలుద్దామని పూలతో వచ్చా నీకు థ్యాంక్స్ చెప్తావని థ్యాంక్సా ఎందుకు నీ వల్లే కదా ఆకాష్ నాకు పరిచయం అయింది నా వల్లేంటి కొత్తగా తను నీ ప్రేమ కోసం నీ చుట్టూ యూరప్ అంతా తిరిగితే క్రేజీగా యాక్చువల్లీ అలాంటిది ఏం లేదు తను నీకు స్టోరీ చెప్పాడు స్టోరీనా అయినా ప్రేమలో పడేయడానికి స్టోరీలు చెప్తే తప్పు గాని తను బయటపడ్డానికి చెప్తే తప్పే ఉంది అంటే తను చెప్పినవన్నీ అందమైన అబద్ధాలు అలాంటి వాడిని నువ్వు ఓకే చేసావా అలాంటి వాడు కాబట్టే ఓకే చేశాను అతని గురించి తెలుసుకున్నాను ఫేమస్ అవడానికి రాయితో కొట్టడం ప్రమోషన్ రాగానే మినిస్టర్ మీద వదిలేయడం నీతో పెళ్లి ఆపడానికి నన్ను వాడుకోవడం అతని శ్రద్ధ చాలా మంది ఆడపిల్లలకి ఒక వాయిస్ వచ్చాక ఎప్పుడో క్వశ్చన్ మైండ్ లో తిరుగుతూ ఉంటుంది అందమైన వాణ్ణి చేసుకోవాలా డబ్బున్న వాణ్ణి చేసుకోవాలా చదువుకున్న వాణ్ణి చేసుకోవాలా అని కాని ఆకాశ్ కలిసాక నాకు క్లారిటీ వచ్చింది తెలివైన వాణ్ణి చేసుకోవాలని నాకు క్లారిటీ వచ్చింది మమ్మీ ఆ కరెంట్ వాళ్ళు మళ్ళీ టచ్ చేశారా రోజుకి రెండు సార్లు చేస్తున్నారు ఓకే చెప్దామా కన్ఫర్మ్డ్ గా నో చెప్పి నేను ఆకాశ్ ని చేసుకోవాలని ఫిక్స్ అయిపోయాను అతను వద్దనుకున్నాడు కదమ్మా ఇప్పుడు నేను కావాలనుకుంటున్నాను లేకపోతే ఏంటి వాణ్ణి దానికి వదిలేస్తానా డాడీ ఎప్పుడో సీఎం అవ్వాల్సిన వాడు కానీ వాళ్ల నాన్న మా నాన్నని తొక్కాడు ఇప్పుడు అది నన్ను తొక్కేస్తుంది నేను నేను అస్సలు వాడితో నీ లవ్ స్టోరీ నిన్ను చేసుకోవడానికి ఎలాంటి వాళ్ళు వస్తున్నారో తెలుసా నన్ను చేసుకోవాలనుకునే వాళ్ళందరూ ఇలా నా రెయిన్ చూసి వచ్చేవాళ్ళే చూసారా డాడ్ అక్కడ చూస్తే ఏం కనపడుతుందో రూఫ్ నన్ను చేసుకోవాలనుకునే వాళ్ళందరూ ఆ రూఫ్ లాంటి వాళ్ళే అక్కడ లైట్లు ఫ్యాన్లు ఫాల్స్ సీలింగ్ తప్ప హెవీ ఉండవు అదే ఆకాశైతే ఆకాశం లాంటి వాడు అక్కడ మబ్బులుంటాయి మెరుపులుంటాయి మై మెరుపులుంటాయి లైఫ్ థ్రిల్లింగ్గా ఉంటుంది ఓడో ప్లాట్ఫామ్ గోడమ్మ మంచి ప్లాట్ఫామ్ మీరు క్రియేట్ చేయండి జస్ట్ ఫర్ అ చేంజ్ వాడికి చెయ్యి పట్టుకునే స్థాయి లేదమ్మా ఎలా నచ్చాడు ఒక మనిషికి ఇంకో మనిషికి తేడా కలర్లోను కండలోను పర్సనాలిటీలోను బ్యాక్గ్రౌండ్లోనూ ఉండదు ఇక్కడుంటుంది ఆకాష్ లో ఆ తేడానే నాకు నచ్చింది కొట్టాలా చంపాలా ఎవడైనా రాయితో కొడితే జైల్లో పెట్టించాలి గాని పనిలో పెట్టుకుంటారా నేనన్న పనిలోనే పెట్టుకున్నాను సార్ ఆయన అయితే ఏకంగా ఇంట్లోనే పెట్టుకున్నాడు కదా ఏమప్పా గ్రాచారం గంట మారుతుంటే ఎవరు చేస్తారప్పా ఆయన పిల్లోడు గాలి సోకితేనే ఆడపిల్లలు గాడి తప్పుతుండలా నన్ను నడి రోడ్లోనే వదిలేశాడు ఇన్ని ఏకంగా గాలికే వదిలేశాడు ఆఫ్టర్ ఆల్ ఒక కామన్ మ్యాన్ పిల్లక వాని కోసం సీఎం ఓ మూ ఓ వ్యవసాయము కూర్చొని పంచాయతీ ఏందబ్బా మీరు తలుచుకుంటారంటే రాత్రికి ఏంటప్ప వాడిప్పుడు కామన్ మ్యాన్ కాదు సెలబ్రిటీ స్టేట్ లో వాడు గురించి తెలియని వాడు లేడు వాడి మీద కాంటెస్ట్లు పెడతారు ఛానల్ వాళ్ళు సీఎం చంపాడా హోమ్ చంపాడా అని వాడిని తెలివిగా తప్పించాలి సుబ్రహ్మణ్యం శాస్త్రికి ఫోన్ చే